ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి రెండు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఇప్పటి వరకు సమస్యల నుండి బయటపడతారు. రిలాక్స్ అయిన రోజును చూడబోతున్నారు. అలాగే మీ సమస్యలు విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకి చక్కని విరుగుడు మందును పొందుతారు. ఇంకా అలంకారాలు నగలపైన జాగ్రత్త వహించడం వల్ల దొంగతనం జరగకుండా ఉంటుంది. అలాగే ఈ రోజు కుంభరాశి వారికి అభివృద్ధిని లాభాల్ని తెస్తుంది. ముఖ్యంగా మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే ఈ రోజు కొంత వీలు చేసుకొనైనా పార్టీలో మీ కుటుంబ సభ్యులతో కలిసి హాజరవ్వాలి. ఇది మీ మూడ్ ని రిలాక్స్ చేయడమే కాక మీలోని సందిగ్ధతని కూడా తొలగిస్తుంది. అలాగే ఈ రోజు మీరు డేట్ కి వెళ్ళినట్లయితే వివాదాలకి దారితీసే అంశాల్ని చర్చకి రానియకండి. మీ ప్రియురాలతో కలిసి ఆనందకరమైన క్షణాల్ని గడపండి. అలాగే కుంభరాశి వారు ఈ రోజు ఖాళీ సమయంలో సమస్యలకి తగిన పరిష్కారం కోసం ఆలోచించాలి. ఇంకా మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నించవచ్చు, కానీ మీరిద్దరూ ఏదోలా సర్దుబాటు చేసుకుంటారు. స్నేహితులతో ఉన్నప్పుడు మీరు హద్దు దాటి జోకులు వేయవద్దు. ఇది మీ యొక్క స్నేహాన్ని దెబ్బతీస్తుంది. అలాగే మీ ఇమేజ్ ని దెబ్బతీసే అవకాశం ఉంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దైన్యాష్టకాన్ని పఠించండి మరియు శ్రీకృష్ణుని ఆరాధించడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.